భారతదేశం బాగుపడాలంటే సెక్యులరిజం ఉండాలనేది ముఖ్యమైన పాయింటే అయినప్పటికీ సెక్యులరిజం అనేది పూర్తిగా తప్పుదోవ పట్టింది. సెక్యులరిజం అంటే ఏంటంటే, సెక్యులరిజం అంటే కుల మతాలకు అతీతంగా సమ సమాజ స్థాపన కోసం ఏర్పాటు చేయబడ్డది. సమ సమాజం కోసం ఏర్పాటు చేయబడిన దగ్గర కులాల మతాల విచ్చలవిడి తత్వాన్ని, విచ్చలవిడి స్వభావాన్ని పూర్తిగా అణివే అణిచివేసి ప్రజల యొక్క రాగ ద్వేషాలను రెచ్చగొట్టకుండా ప్రజలకు నిజాన్ని నిర్భయంగా చెబుతూ ప్రజల పక్షాన సమ సమాజ స్థాపన కోసం సామాజిక బాధ్యతగా వ్యవహరించాల్సిన పద్ధతి. కానీ ఈరోజు భారతదేశంలో కొన్ని మతాలు, కొన్ని కులాల వాళ్ళు ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ మతతత్వాన్ని, కులతత్వాన్ని పెంపొందిస్తున్నారు. ఈ మతతత్వ కులతత్వ రాజకీయాలు ఉన్నంతకాలము భారతదేశ అభివృద్ధి అట్టడుగుతుంది, అట్టడుగు పోత అట్టడుగు స్థానానికి చేరుకుంటుంది. కారణం ఏంటంటే భారతదేశం యొక్క ప్రగతి కావాలంటే ఖచ్చితంగా కుల వ్యవస్థను, మత వ్యవస్థను పూర్తిగా నిర్మూలించి సామాజిక బాధ్యత, ప్రజల పట్ల అంకిత భావం ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఆవిర్భవించాలి, సమ సమాజం నిర్మించాలి, ప్రజలు చైతన్యవంతులు కావాలి, ప్రజలలో ఐ భిన్నత్వంలో ఏకత్వంలాగా ప్రజలలో ఐక్యత రావాలి. మతాలు కులాలు అనేవి వారి ఒక పండుగలాగా నిర్ణయ అక్కడి వరకే, ఆ పండుగ అనుకున్నామా, ఈ పండుగ చేసినామా, అక్కడి వరకే ఉండిపోవాలి. చిన్న బర్త్డే ఫంక్షను, చిన్న శారీ ఫంక్షను, ఒక పెండ్లో అట్లా ఎలా అయితే చేసుకుంటారో ఆ విధంగానే ఈ కుల మత వ్యవస్థలు అంతవరకే ఉండాలి. కానీ ఇవి ఆ స్థాయిని మించి వ్యక్తులకు కాకుండా సమాజానికి ఒక తప్పుదోవ పట్టించే మార్గాన్ని చూపిస్తున్నవి. ఇటువంటి వాటిని పూర్తిగా నిర్మూలించి భారతదేశ పురోగతిలో అందరము మొదటి అడుగు వేయాలి. నేను అందరు అనుకోవచ్చు నేను సెక్యులరిజం ఎంకరేజ్ చేస్తున్నాని, లేదు లేదు, నేను ఖచ్చితంగా హిందుత్వాన్ని, హిందూ మతాన్ని గౌరవిస్తా. నేను ఒక హిందువుగానే బతుకుతా. నా నేను హిందూ దేవుళ్ళను, నా హిందూ మతం నేను చేసే పండుగ నా ఇంట్లో ఒక బర్త్డే ఫంక్షన్ లాంటిది, అది అంతవరకే ఉంటుంది. కానీ సమాజానికి రుద్దను, నా మతం గురించి రుద్దను, నా మతం గురించి ప్రచారం చేయను. ఇది ప్రతి ఒక్కరిలో ఎప్పుడైతే ఈ మార్పు వస్తుందో అప్పుడే తెలంగాణ ప్రాంతం, భారతదేశం పూర్తిగా అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోతుంది. తెలంగాణ భారతదేశ అభివృద్ధులను, రాష్ట్ర దేశ అభివృద్ధులను ఎవ్వడు ఆపలేడు.